అడవిని పునరుద్ధరిస్తారా, జైలుకు వెళ్తారా? ఇక సూటిగా చెప్తాంది సుప్రీంకోర్టు, సుత్తి లేకుండా సూటిగా చెప్తాంది. ఏమంటారు? అడవిని ఏదైతే వంద ఎకరాలు మొత్తం సదును చేసి పడేసింలో, అక్కడున్న జీవాలను తరిమి కొట్టింలో, ఆ పచ్చని ప్రకృతిని వినాశనం చేసింలో, సేమ్ ఆ పచ్చని ప్రకృతిని మళ్ళా పునరుద్ధరిస్తారా, మరి అట్లనే మళ్ళా పచ్చగా చేస్తారా, లేదా జైలుకు పోయి షిపకూడు తింటారా అని సుప్రీంకోర్టు సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రశ్నను సంధించింది. కూల్చివేతల సమర్థనకు బదులు పర్యావరణంపై దృష్టి పెట్టండి. కూల్చివేతలకు బదులు మరి వాళ్ళకు మొత్తం డిస్ట్రాయ్ చేయడమే తెలుసు వాళ్ళకు. వాళ్ళు వచ్చిన కాంచెలు చేసేది డిస్ట్రాయ్, కూలగొట్టడమే. హైడ్రా పేరుతోటి మూసిని కూలగొట్టే ప్రయత్నం చేసిన, అర్జ అదే హైడ్రా పేరుతోటి చిన్న చిన్న బతుకులను ఆగం చేసే ప్రయత్నం చేసింది. వాళ్ళకు నిర్మించడం ఏడత్తది? ఏమైనా దోసుక తినడానికి ముందుడురా అంటే ఫస్ట్ లైన్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి సుప్రీంకోర్టు ఏమంటుంది? కూల్చివేతలకు బదులు పర్యావరణం మీద దృష్టి పెట్టి పర్యావరణాన్ని కాపాడండి అంటాను. కంచె గచ్చిబౌలి భూముల్లో హరిత విధ్వంసంపై సుప్రీంకోర్టు నిప్పులు. వంద ఎకరాల్లో యథాస్థితిని పునరుద్ధరించాలి, ఇందుకో ప్రణాళికతో ముందుకు రావాలి, లేదా అధికారులు ఎందరు జైలు పాలవుతారో చెప్పలేం. సెలవుల్లో బుల్డోజర్లతో చెట్లు ఎందుకు తొలగించారు? పంతొమ్మిది వందల తొంభై ఆరు సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఎలా ఉల్లంఘించారు? హెచ్సియులో ఉన్న రెండు వందల నలభై ఎకరాల్లో ఒక్క చెట్టు కూడా నరకవద్దని మేము ఆదేశించగలం. కంచె గచ్చిబౌలిపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం. అక్కడి వన్యప్రాణులను ఎలా రక్షిస్తారో తదుపరి విచారణలో విచారించాలని ద్విసభ్య ధర్మాసనం ఆదేశం. సిఈసిని నివేదికపై కౌంటర్ దాఖలుకు నాలుగు వారాల గడువు. సుమోటో కేసు తదుపరి విచారణపై మే పదిహేనుకు వాయిదా. కంచె గచ్చిబౌలిలోని వంద ఎకరాల్లో చెట్లను ధ్వంసం చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం మీద సుప్రీంకోర్టు నిప్పులు చెరిగింది. ప్రభుత్వం ధ్వంసం చేసిన ఆ వంద ఎకరాల్లో యథార్థ యథార్థత స్థితిని పునరుద్ధరించేందుకు ఒక ప్రణాళికతో ముందుకు రావాలని ఆదేశించింది. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఎంతమంది అధికారులు జైలు పాలవుతారో తమకు తెలియదని హెచ్చరించింది. చెట్లను కూల్చివేయడాన్ని సమర్థించుకోవడానికి బదులు అక్కడ పునరుద్ధారణ చర్యలు చేపట్టడం మంచిదని సూచించింది. వంద ఎకరాల్లో యథాతథ స్థితిని పునరుద్ధరించడం, పర్యావరణాన్ని కాపాడడం, ఆ స్థలంలోకి బుల్డోజర్లు రాక అనుమతి లేకుండా చెట్లను కూల్చివేయడం వంటి అంశాల వరకే తమ విచారణ పరిమితమైన స్పష్టం చేసింది. కంచె గచ్చిబౌలి భూముల్లో ప్రభుత్వం చెట్లను తొలగించడాన్ని సుమోటోగా స్వీకరించిన కేసుపై Justice B R Gavai, Justice Augustine George నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం బుధవారం మరోసారి విచారణ జరిపింది. చూసిండ్రు కదా, అంటే సుప్రీంకోర్టు చెప్తే కూడా అక్కడ పిట్టలు లేవంటాను, జంతువులు లేవాలంటాను, అక్కడ చెట్లే లేవంటాను, అది ఎడారి ప్రాంతం అంటాను. మొత్తం అందరు ఒకటే మాట మాట్లాడతాను. పి టీపీసీసీ అధ్యక్షుడి నుండి మొదలు పెడితే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే కింద స్థాయి కార్యకర్త వరకు ఇదే మాట. అక్కడ పక్షులు ఎక్కడ ఎక్కడున్నాయి, జింకలు ఎక్కడున్నాయి. ఇది ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర, లేకపోతే జర్నలిస్టులు చేస్తున్న కుట్ర. సుప్రీంకోర్టు కూడా అబద్ధం ఆడుతుందా? సుప్రీంకోర్టు కూడా ఒట్టిగానే అబద్ధం ఆడుతుందా? బుద్ధి ఉండాలి కదా. ఈ కాంగ్రెస్ కార్యకర్తలు కూడా మీ మీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను, దుశ్చర్యలను కనీసం ఖండించే మనసు లేకుండా ఇది ప్రతిపక్షాల మీద, జర్నలిస్టుల మీద మళ్ళీ తిరిగి తోయాలని చూడడం ఇది ముమ్మాటికి తప్పు. సుప్రీంకోర్టు ఇప్పటికైనా మీ మీకు బుద్ధి వచ్చేలా ఏమంటుంది, జైలుకి వెళ్తారా అంటుంది. మరి ఎవరెవరిని జైలు ఎత్తారో మీకే తెలవాలి. గజ్జుమ అంటది. మరి ఇక అనవసరంగా సుప్రీంకోర్టు కనుక జోక్యం చేసుకొని మీ పేర్లను కనుక ఎంకులాడి లోపలెత్తే మరి ఎవరెవరు పోతారో ఇక మరి మీరే ఆలోచించుకోర్రి. ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం ఉరికురికి బుల్డోజర్లు పట్టుకపోయిన వాళ్ళు ఎవరెవరో మరి బాగా తెలుసు. మరి హైడ్రా రంగనాథన్ గారా, సిఎస్ గారా, ఇంకో అధికారా ఇంకో అధికారా, మీరంతా షిప్పకూడు తింటారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో గిట్లనే శ్రీలక్ష్మి అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండే, పాపం పది సంవత్సరాలు జైలు అనుభవం, జైల్లోనే పడి పక్షవాతం వచ్చి మొన్న సంవత్సరం కింద బయటికి వెళ్ళింది. జీవితం మొత్తం పాడు చేసుకున్నది. ఎంత కష్టపడితే ఐఏఎస్ ఆఫీసర్ కావాలి. కాబట్టి బుద్ధి లేకుండా మీరు ముఖ్యమంత్రి గారి ప్రేమ కోసమో ముఖ్యమంత్రి గారి మెప్పు కోసమో ఉరికితే ఇగో జైలు ఎత్తం బిడ్డ అని సుప్రీంకోర్టు మిమ్మలను హెచ్చరిస్తున్నది. జాగ్రత్తగా ఉండుర్రి.